ఇచ్చట పార్కింగ్ చేయరాదు అని బోర్డున్న జాగాలనే అందరూ బండ్లు పెట్టి పార్కింగ్ చేస్తుంటారు. అట్లనే సైకిల్ ట్రాకులు అని ఉన్న జాగాల్లో సైకిల్ దొక్కుకోవాలా, ఏ వేరే పనులకు వాడుకోవద్దా అని గొప్ప టార్చ్ బేరర్ల అసొంటి ఆలోచన చేసినట్టున్నారు వీళ్ళు. చూడురి, ఏకంగా సైకిల్ ట్రాక్ మీదనే పెద్ద కర్మ కార్యం చేసిర్రు ఇట్లా. అగో ఇంటిల్లాదులు మొత్తం ఆనే గుండ్లు కొట్టుకున్నారు. స్నానాలకు కూడా వేరే కాడికి పోయే అవసరం లేకుండా నీళ్ల ట్యాంకర్ను కూడా అక్కడికే రప్పించారు. ఇక ట్రాక్ మీద గుండు కొట్టుకున్నారు, రోడ్డు మీద తానం చేసిర్రు ఇట్లా. మళ్ళీ వీళ్ళంతా ఎవరో తెలియనోళ్ళు, చదువు రానోళ్ళు, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అంటే కాదు, ఫార్చునర్ కార్లు వచ్చి మరి ఈ పని చేసిర్రు. ఇక ఇట్లకెళ్ళి పోయేటోళ్ళంతా వీళ్ళు చేస్తున్న తంతు చూసి మూర్చపోయినంత పని చేసిర్రు. ఇక వీడియో తీసుకుంటా పోయి కొందరు అడిగితే మా ఇష్టం, మాకు చెప్పేటందుకు మీరెవరు, పెద్ద లీడర్ల తాలూకా అని మరవడ్డరు వాళ్ళ మీదకే. హైదరాబాద్లో సైకిల్ ట్రాకులు వేసింది సైకిల్ నడిపిస్తందుకు అనుకున్నాం కానీ కాదు, కర్మకాండాలు కూడా చేసుకునే వైకుంఠ ధామాలని ఇప్పుడే తెలిసింది అనుకుంటా సోషల్ మీడియాలో పోస్ట్ చేసే వరకు అందరు అవాక్ అవుతున్నారు. అయితే వాళ్ళకు కూడా ఇంట్లో మనిషి పోయిన బాధ ఉండొచ్చు, కానీ మందికి బాధ అయ్యేటట్టు పబ్లిక్ ప్లేసులో ఇసొంటి పని చేసుడేంది? సివిక్ సెన్స్ అనేది ఒకటి ఏడిచింది కదా, ఇక అది లేకనే గిసొంటి అన్ని చేస్తుంటారని నెటిజన్లు మస్తుగా గరమవుతున్నారు.